అయిపోలే గుర్రి, ఇంకా అంతా రెడీ అయిపోతుంది. సాయంత్రం అవుతుంది గుడి, సాయంత్రం ఉంటుంది గుడి.
ఏం గుడి పెడతావు నువ్వు సాయంత్రం?
నేను నేను ఏ గుడి పెట్టను. మనుషులు వస్తారా, వాళ్ళు వాళ్ళు పెడతారు. పెడితే గణేష్ మూవీకి టీవీ పంచదారు అన్నీ పెడతారు, స్వీట్స్ కన్నా పెడతారు.
ప్రసాదాలు అన్నీ పెడతారా? గణేష్కి గుడి పెడతారా?
అవును.
ఓకే ఓకే. నువ్వు చిన్నప్పుడు అమ్మమ్మ ఇంటి దగ్గర చిన్న గణేష్ని పెట్టారు, అలాంటి గుడా ఇక్కడ కూడా పెడతారా కెనడాలో?
కెనడాలో అన్న అక్కడ ఏం పెట్టరు.
ఉమ్,
మనము కెనడాలో వెళ్తామా, ఇండియా వెళ్తామా మనం?
ఉమ్, అవును.
అక్కడికి అక్కడికి వెళ్తే అక్కడ అక్కడికి వెళ్తే అన్ని ప్లేస్ ఫ్లవర్స్ లాగా అంతా ప్లేస్ అంతా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లాగా కనిపిస్తుంది.
బ్యూటిఫుల్ లాగా కనిపెడతారా?
అవును
బ్యూటిఫుల్ లాగా అరేంజ్ చేస్తారా?
అవును.
Very good. మరి గణేషుడికి బాగా దండం పెట్టుకుంటావు నువ్వు? ప్రసాదాలు ఎక్కువ ఉంటాయి కదా గణేషుడి దగ్గర, తిన్నావా?
నేనా నేను ఇంకా గణేష్ పెట్టడు, రేపు పెడతారు గణేష్.
రేపు పెడతారా?
అవును.
ఓకే ఓకే. నీకు స్కూల్స్ ఎప్పటి నుంచి కాశ్వీ తల్లి?
నాకు హాలిడేస్ నుంచి స్కూల్స్ ఉంటాయి.
హాలిడేస్ నుంచి స్కూల్స్ ఉంటాయా? Okay okay. ఓ అలాగా, మాకు తెలియదు అయితే. హాలిడేస్ అయిపోయాక స్కూల్స్ ఉంటాయా? బో, నీకు చాలా తెలుసురా. ఆ? నీకు ఇంకా ఏం తెలుసమ్మా? ఓ
నాకు ఇంకా అమ్మ నానేమో హోంవర్క్ చేస్తే అంటారు. నానేమో నాకు చాక్లెట్ తెచ్చమంటే, పట్టీలు తెచ్చమంటే, గాలి గాలిపటం తెచ్చమంటే అన్నీ తెచ్చట్లేదు.
అవునా?
నిన్నేమో బయట ఆడుకున్నా, బయట ఆడుకుంటే నాన్న చెప్పాను, నాన్నకి బయట ఆడుకోమంటలే.
Okay okay.
అందుకు
ఉమ్, మరి నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు? నీకు పట్టీలు నాన్న తీసుకురాలేదు, గాలిపటం తీసుకురాలేదు, అప్పుడు నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
నేను ఏడుస్తున్నా.
ఎందుకు ఏడవడం అమ్మా? నాన్న తీసుకుని వస్తారు కదా, నువ్వే అర్థం చేసుకోవాలి.
నేనేమో నేను సాయంత్రం నుంచి ఉంటే ఎవరు అని అనుకున్నా.
నాన్న ఏదో నాన్న ఏదో సిచ్యువేషన్లో ఉండిపోయి, ఏదైనా పనిలో ఉండిపోయి మర్చిపోయి ఉంటారు. దానికి ఏడవకూడదు కదమ్మా. అడిగావంటే ఎప్పటికప్పుడు తెస్తారు కదా.
ఎందుకంటే నేను పట్టు డ్రెస్ రెడీ అయ్యాను. అందుకు
పట్టు డ్రెస్ రెడీ అయ్యావా? ఓకే ఓకే.
ఈరోజు బుగ్గవరమా?
బుంగరవారం కాదు, శుక్రవారం. శ్రావణ శుక్రవారమా?
కాదు కాదు, ఈరోజు బుగ్గరం అయింది. బుగ్గరంకి గణేష్ కృష్ణ, గోపికమ్మ అలా అలా ఆ ముగ్గురు వాళ్ళ ముగ్గురు ఉంటారు డాన్సింగ్.
కృష్ణ, గోపికమ్మ,
గణేష్.
గణేష్ ముగ్గురు ఉంటారా?
గణేష్కి డాన్స్ చేస్తాం మనం.
ఓకే ఓకే గణేష్ పూజకి డాన్స్ చేస్తాము. కృష్ణమ్మకి?
కృష్ణ కృష్ణకి డాన్స్ చేయం.
ఓకే, కృష్ణకి డాన్స్ చేయమా?
కృష్ణమ్మకి ఇలా గోపికమ్మ డాన్స్ చేయాలి.
అబ్బో, గోపికమ్మ అని డాన్స్ చేస్తావా? Okay okay.
మీరేం చేస్తున్నారు?
గ్రేట్. మేమేం చేయట్లేదు, మేము నార్మల్గా ఇప్పుడే వర్క్ చేసుకొని ఇలా బయటకు వచ్చి కూర్చున్నాము.
అవును
మీరేం చేస్తున్నారా అని చెప్పి జస్ట్ చూస్తున్నాం అనమాట. మీరు ఇలాగ ఈ నందనవనంలో చాలా బాగా ఆడుకుంటున్నారు కదా, ఏంటా అని చూడడానికి వచ్చాను నేను.
అవును,
కానీ మీరు డ్రాయింగ్ చాలా బాగా వేస్తున్నారు.
thank you.
ఇదంతా నచ్చిందా నీకు? కెనడా నచ్చిందా, ఇండియా నచ్చిందా?
నాకు ఇండియా నచ్చాలి.
ఇండియానే నచ్చిందా?
అవును.
కెనడా ఎందుకు నచ్చలేదు?
నేను కెనడా అంటే నాకు బూరు కొడుతుందా? బూరు కొడితే మా ఫ్రెండ్స్ అందరూ నాతో ఆడుకుంటలే.
ఓకే ఓకే, అయితే ఇండియాలో ఫ్రెండ్స్ అందరూ ఉంటారా?
అవును.
అందుకని ఇండియా నచ్చిందా?
అవును.
ఇంకా ఎందుకు నచ్చింది ఇండియా?
నాకు మొన్న సాయంత్రం నాన్న ఒకసారి బుచ్చి ఆట ఆడితే ఆడమనలేదా?
బూ బూచి ఆట ఆడితే ఆడమనలేదా? అందుకని నచ్చిందా?
నీకు? అవును.
ఇంకా ఇండియాలో ఏమేమి ఉన్నాయి, ఏమేమి మిస్ అవుతున్నావు నువ్వు?
కలిసాను.
మీ ఫ్రెండ్స్తో కలుస్తావా ఇండియాలో ఉంటే?
అవును.
ఇంకా ఇంకా ఎవరున్నారు ఇండియాలో?
మా ఫ్రెండ్స్ అందరూ నేను చుట్టులతో ఆడుకోమని, చుట్టులతో ఫ్లవర్స్, చుట్టులు, రైలుతో, ఫ్లవర్స్తో అంటే అంటే ఆడుకుంటాం మా ఫ్రెండ్స్.
అంతా ఆడుకుంటావా ఇండియాలో ఉంటే?
బూచి కూడా cricket ball, cricket ball, bat ball, shoot gun అని ఆడతాం.
షూట్ గన్ అన్నీ కూడా ఇండియాలో ఉన్నప్పుడు ఆడతావా? ఇక్కడ ఆడట్లేదా?
అవును.
కెనడాలో ఆడట్లేదమ్మా?
ఆడట్లే.
అందుకనే నీకు ఇండియా నచ్చిందా?
అవును.
ఇంకా ఇండియాలో ఎందుకు నచ్చింది చెప్పు? మన ఇంట్లో నాని తాతయ్య నచ్చారా?
నాకు నచ్చదు కానీ మళ్ళీ ఇక్కడ కారు తిప్పితే అది ఏం రావట్లే.
ఏమా?
నాకు కారు కొనుక్కోనికి ఏ డ్రెస్సులు అవుతుందా, దానికి ఇంకో సంపాదించాలి,
ఇంకొకటి
ఇంకో సంపాదించాలి.
ఇంకా ఎక్కువ సంపాదించాలా?
Cricket ball, ఇంకా రాయిలు, కార్లు, ఫిష్లు అన్నీ కలపాలి.
okay, అన్నీ కొనాలా? Okay okay.
స్విమ్మింగ్లో షిప్ కొనుక్కోవాలి, బోట్ మ్యాన్ కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి,
షిప్పు, బోటు, కారు కొనుక్కోవాలా?
షిప్ కొనుక్కోవాలి, బూట్ కొనుక్కోవాలి.
ఎందుకు?
ఎందుకంటే నాకు ఎవరు అందరూని బైకు, కారు, బండి, షిప్, బోటు అన్ని కొనుక్కుంటున్నారు మా ఫ్రెండ్స్. అందుకే నేను కూడా అది కొనుక్కున్నా.
నీ ఫ్రెండ్స్ ఎవరున్నారమ్మా ఇక్కడ కొనుక్కున్న వాళ్ళు కెనడాలో?
మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ పేరు చెప్తా.
నువ్వు కూడా అందుకే. ఓకే.
చిట్టి, పంటి పూలు,
ఓకే. ఓకే.
ఇంకా మ్యాన్మెంట్.
ఇంకా?
మ్యాన్మెంట్.
మ్యాన్మెంట్. ఇంకా నీ శ్రీఆర్కా స్కూల్లో ఫ్రెండ్స్ నేమ్స్ చెప్పు.
ఆరు కాదు నా ఫ్రెండ్స్.
మ్మ్.
మ్యాన్మెంట్, జీడి. హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ కూడా చేసుకోవాలి, ఓకేనా? అండ్ లైక్ కూడా చేసుకోండి, ఓకేనా? బాయ్.